విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ఫిఫ్టీన్త్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి మనము తెలుసుకోబోతున్నాము. గోచర గ్రహస్థితి ఆధారంగా ఈ రాశి ఫలాలు అయితే ఉండబోతున్నాయి. అలాగే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉందో, ఎలా ఉందో అది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకలా అంటే చాలాసార్లు ఏమవుతుందంటే నేను చెప్పిన గోచరంలో జరగబోయే విషయాలు మీ జాతకంలో అలా లేకపోయిన రీతి కూడా అలా జరగదు. ఎందుకంటే సపోజ్ ఎగ్జాంపుల్ అనుకోండి, నేను గోచరం లోపల కాస్త ఈ రాశుల వారికి కాస్త యాక్సిడెంట్ యోగం ఉందని చెప్పాను. మీ జాతకంలో అలాంటి యోగం లేకపోయినట్లయితే అది అసలు జరగదు. దానివల్ల మీరు భయపడే అవసరం కూడా ఉండదు. కాబట్టి ఏంటంటే గోచరంలో యోగం జాతకంలో ఫలం అనుసారంగా జరుగుతుంటుంది. మీ జాతకంలో లేకపోయినట్లయితే భయపడే అవసరం అయితే అస్సలు ఉండదు. ఎవరి జాతకంలో ఉంటుందో వాళ్ళు ఎంతో కాస్త జాగ్రత్తగా ఉంటే బాగుండగలుగుతారు. ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. మేష రాశి లోపల దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. కుంభరాశి లోపల శనిదేవుడు ఉండబోతున్నాడు. మీన రాశి లోపల రాహు ఉండబోతున్నాడు. మకర రాశి లోపల రవి ఉండబోతున్నాడు. ధనుసు రాశి లోపల కుజుడు ఉండబోతున్నాడు, బుధుడు ఉండబోతున్నాడు, శుక్రుడు ఉండబోతున్నాడు. అలాగే కన్యా రాశి లోపల కేతు ఉండబోతున్నాడు. ఈ గ్రహస్థితుల ఆధారంగా మీ రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగింది. దాంతోపాటు ఒక చిన్న విన్నపం ఏంటంటే ఈ రాశి ఫలాలు చాలా సంక్షిప్తంగా చెప్పబోతున్నాను. మరి అంత లాంగ్ లెంత్ అయితే అస్సలు ఉండదు. చాలా తక్కువ సమయం లోపల మీకు ఎంత ఎక్కువ ముఖ్యమైన విషయాలు అంటే కేవలం ఐదే విషయాలు చెప్పబోతున్నాను. ఈ ఐదు విషయాలు మీరు కాస్త జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని చక్కగానే జరుగుతాయి. ఇప్పుడు మనము మీ రాశి కోసం ఎలా ఉంది చూసుకుందాం. vrushabha rasi. vrushabha rasi వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల మీ రాశి నుంచి అష్టమ స్థానం లోపల త్రిగ్రహి యోగం అంటే బుధుడు, కుజుడు, శుక్రుడు అష్టమ స్థానంలో ఉండడం, రవి మారిన తర్వాత మీ భాగ్యస్థానంలో రవి వెళ్ళడం, కర్మస్థానంలో శనితో పాటు సంబంధం ఉండడం, లాభస్థానంలో రాహు ఉండడం అని ద్వాదశ స్థానం లోపల దేవగురు బృహస్పతి ఉండడం. అష్టమ స్థానం నుంచి ద్వాదశ స్థానం వరకు గ్రహాల స్థితి ఏదైతే వరుస క్రమం ఉందో ఇది మీకు కాస్త vrushabha rasi వారికి ఏంటంటే జీవితం పట్ల ఒకటి ఏంటంటే ఒక సన్యాసి ప్రవృత్తి మనసులో కలుగుతుంటూ ఉంటుంది. సన్యాసి ప్రవృత్తి అంటే ఏంటంటే తెలుసా, అనుకున్న పని సరిగ్గా జరగదు, కోపం చాలా అవుతుంటది అని జీవితం పట్ల నిజమైన విలువలు తెలుస్తుంటాయి. జీవితం పట్ల నిజమైన విలువలు ఏంటంటే మనం అనుకున్న విలువలు కాదు, మనం మనకి ఏదైతే అవసరమైన విలువలు ఏవైతే ఉందో, ఒక వ్యక్తి పట్ల విలువ ఏదైతే ఉందో, మన భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, చుట్టాలు పక్కలు ఎవరైనా కావచ్చు, ప్రేమతో బ్రతకాలని ప్రయత్నించిన వ్యక్తి ఎవరైనా కావచ్చు, వాళ్ళతో రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి తప్పకుండా కలిగి తీరుద్ది. కానీ మీరు ఎలాంటి విషయాల లోపల కోపగించుకోకండి ఎవరితోటి. మీరు కనుక ఎవరితో ఏదైనా కోపంలో ప్రవర్తించినట్లయితే సంబంధాలు దూరంగా అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంటాయి. సంబంధాలు దూరం అయ్యే అవకాశం చాలా ఎక్కువ అయితే ఉంటుంటాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారు అందరితో ప్రేమతో కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నించండి. అవతల వ్యక్తి మిమ్మల్ని తిట్టినా కోపగించుకున్నా మీరు యాక్సెప్ట్ చేయండి, పర్వాలేదు, సారీ సార్, ఏమనుకోకండి, మనం తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఇలా వినమ్రతో కనుక మీరు మాట్లాడినట్లయితే అవతల వ్యక్తి మనసు మీరు గెలవగలుగుతారు. అవతల వ్యక్తి మిమ్మల్ని తిట్టాడు, మీరు ఇంకా పది తిట్టినట్లయితే అది గొడవ పెరుగుద్ది, అందులో మీదే నష్టం కలుగుద్ది, అందులో మీరే నష్టపోతారు. మళ్ళీ చెప్తున్నా, అందులో మీరే నష్టపోతారు. అలా కాకుండా చూసుకోవడానికి ప్రయత్నించండి. సెకండ్ పాయింట్, వృషభ రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం కనుక చూసుకున్నట్లయితే ఈ అష్టమ స్థానంలో త్రిగ్రహ యోగం ఉండడం వల్ల మీ జాతకంలో కనుక, మళ్ళీ చెప్తున్నా, మీ జాతకంలో కనుక ఏదైనా సర్జరీ కనుక యోగం ఉన్నట్లయితే, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, సర్జరీ, ఇంజురీ, అదే రకంగా చిన్న చిన్న యాక్సిడెంట్లు, దెబ్బలు తగలడం యోగం కనుక మీ జాతకంలో ఉన్నట్లయితే, దశ అంతర్దశ ఆ రకంగా నడుస్తున్నట్లయితే ఈ సమయం మీకోసం కాస్త అది ఆరోగ్యపరంగా ప్రతికూలంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు కాస్త ప్రతికూలంగా ఉండబోతుంది. కాబట్టి ఏంటంటే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, ఆహారం మంచిది తీసుకోండి. ఏదో రోడ్డు పైన ఎలా పడితే అలా, ఏది పడితే అది అలా తీసుకోకండి. ఎందుకంటే గోచరంలో మీరు చూడండి, అష్టమ స్థానంలో శుక్రుడితో పాటు కుజుడు గోచరం జరుగుతుంది, దాంతోపాటు బుధుడు ఉన్నాడు. మూడు శత్రుగ్రహాలు అష్టమ స్థానంలో గోచరం చేసుకోవడం ఇది అంత అనుకూలంగా కాదు ఆరోగ్యపరంగా. జాగ్రత్తగా చూసుకో ఉండండి, చాలా బాగుంటారు. కానీ ఈ యోగం ఏదైతే ఉందో అష్టమ స్థానం లోపల, కానీ స్పిరిచువల్ లోపల ఎవరైతే ఉన్నారో, ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా మరీ జ్ఞానం పెరగబోతుంది. వాళ్ళకి ఇంకా మరీ జ్ఞానం పెరగబోతుంది. ఎలా, ఏ విధంగా అంటే అనుభవాలతో జ్ఞానం పెరగబోతుంది. ఇక్కడ అనుభవం చాలా ముఖ్యమైనదండి. మనం చదువుకోవడం వేరు, మనకు కలిగిన అనుభవం వేరు. మనం చదువుకోవడం వేరు, మనకు కలిగిన అనుభవం వేరు. భగవంతుడు ఇలా ఇలా ఉంటాడు, మనమైతే చూడలేదు. కానీ ఎప్పుడైతే భగవంతుడు అనుభూతి మనకు కలుగుద్దో ఆ అనుభవం వేరే ఉంటుంది కండి, ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. రాబోయే రోజుల్లో వృషభ రాశి వారు కూడా ఆ రకంగా ఫీలింగ్ కలగబోతుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండండి. థర్డ్ పాయింట్, అదృష్ట సహకారం బలంగా ఉందా లేదా అంటే నిజంగా అదృష్ట సహకారం వృషభ రాశి వారికి తోడుగానే ఉంది.
అదృష్ట సహకారం తోడుగానే ఉంది. ఏ విధంగా ఎలా తెలుసుకోండి. ఏ పని సగంలో అస్సలు వదిలేకండి. ఏ పని సగంలో అస్సలు వదిలేకండి. ఎందుకంటే మీకు అనిపించవచ్చు ఖర్చు చాలా పెరుగుతుంది, నేను చేసే పని లోపల ఆదాయం కన్నా ఖర్చు చాలా ఎక్కువ ఉంది, నా బ్ర నా పని ఏంటి, నా టైం ఏంటి, అంతా ఇలా జరుగుతుంది, అనుకున్న పని ఒక్కటి సరిగ్గా అవ్వట్లేదు. కోపం రావచ్చు మీ పట్ల, మీకు కాదనట్లేదు. కానీ మీకు ఎంత కోపం వచ్చినా ఏదైనా పేషెన్స్ చాలా అవసరం. పేషెన్స్, మీ దగ్గర పేషెన్స్ కనుక ఉన్నట్లయితే అదృష్టం తప్పకుండా మీ తోడుగా ఉందనుకోండి. మీ దగ్గర కనుక పేషెన్స్ కనుక లేకపోయినట్లయితే మీరు ఎంత ప్రవర్తించినా, ఏం ప్రయత్నించినా, ఏం మొదలుపెట్టినా, ఏం చేసినా అది మీరు సగంలోనే వదిలేస్తారు. అది పరిపూర్ణంగా ముందుకైతే మీరు తీసుకెళ్లరు. ఎందుకు ఇలా నేను చెప్తున్నా అంటే తెలుసుకోండి, దశమ స్థానంలో ఉన్న శనిదేవుడు, అష్టమ స్థానంలో ఉన్న కుజుడు, భాగ్యస్థానంలో ఉన్న రవి, ఈ పాపకర్తరి సంబంధం ఏదైతే ఉందో ఇది అంత అనుకూలంగా అయితే కాదు. ఎందుకంటే మీరు అనిపించవచ్చు ఇప్పుడు నాకు అడిగేవాడు ఎవరు లేదు, నేను చేసేవాడిని ఎవరు లేరు అనుకున్నట్లయితే దీని ప్రభావం చాలా డేంజరస్గా ఉంటుందండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో గ్రహస్థితి లేదా ఐదు గ్రహాలు ఐదు భావాలు ఉండడం ఇది అంత అనుకూల యోగం అయితే కాదు. మనకు అనిపించవచ్చు ఆ రకం, కానీ సమయం అంత అనుకూలంగా లేదు. జాగ్రత్తగా ఉండండి, తొందరపాటు చేయకండి, ఏ పని సగంలో అస్సలు వదిలేకండి అని డిసిజన్ తీసుకోకండి, ఎలాంటి రకమైన డిసిజన్స్ అది తీసుకోకండి. ఫోర్త్ పాయింట్, ఈ రాబోయే రోజుల్లో వృషభ రాశి వారు ఒక విషయం తెలుసుకోండి. ఆర్థిక క్షేత్రాల లోపల ఏదైనా ఇబ్బంది కలుగుతున్నట్లయితే, లేకపోతే ఇన్కమ్ సోర్స్ చాలా తక్కువ వస్తున్నా అనుకున్నట్లయితే, లేకపోతే ఇన్కమ్ సోర్స్ ఎలాంటి రకమైన ఇన్కమ్ సోర్స్ లేదని ఉన్న అనిపించినట్లయితే, అలాంటి సమయంలో మీరు ఒక పని చేయండి, కమలా మంత్ర సాధన చేయండి. కమలా మంత్ర జపమన చేయండి. లేకపోతే అది కనుక కుదరలేకపోతే మహాలక్ష్మి అష్టకం ఉంది, ఇంద్రుడు రచి ఇంద్రుడు అమ్మవారి స్తుతించిన మహాలక్ష్మి అష్టకం ఏదైతే ఉందో అది ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అంటే అది మీ కార్యక్షేత్రంలో కూడా చాలా ఉపయోగం పడుద్ది, మీ కుటుంబంలో కూడా చాలా ఉపయోగపడుద్ది, ఆరోగ్యపరంగా కూడా చాలా ఉపయోగం పడుద్ది. ఎందుకంటే ఈ వృషభ రాశి వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా ఉంటుంది, కానీ వీళ్ళకి తెలియదు అది ఏ విధంగానే. ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బు ఉన్నప్పుడు వీళ్ళు కాపాడుకోలేకపోయారు. మళ్ళీ చెప్తున్నా, మీరు గతం కనుక మీరు చూసినట్లయితే మీ హిస్టరీ మీద డబ్బు ఉన్నప్పుడు మీరు దాన్ని సరిగా కాపాడుకోలేకపోయారు అని మీరు ప్రత్యేకంగా ఒక విషయం ఏంటంటే ఆడోళ్ళ పరంగా చూసే దృష్టికోణాన్ని మార్చుకోండి. ఆడోళ్ళకి చూసే దృష్టికోణం మార్చుకోండి, అప్పుడే మీ దగ్గర డబ్బు ఆగుద్ది. లేకపోతే మీరు ఎంత ప్రయత్నించిన డబ్బు అస్సలు ఆగదు. ఎందుకంటే గోచర లోపల రాబోయే రోజుల గ్రహస్థితి ఎలా కనబడుతుందంటే మీ దృష్టి లోపలనే మొత్తం సృష్టి నిర్మితం కాబోతుంది. కాబట్టి ఆడవాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి అని ప్రతి స్త్రీ మూర్తిని అమ్మ భావించి ఉండండి. అమ్మ వరుసతో పిలవండి అని అమ్మ ఆ అనుసారంగా ఎలా ఉంటారో ఆ ఆ రకంగా ప్రవర్తించండి. విచ్చలవిడిగా ఎలా పడితే అలా కనుక మీరు సంబంధాలు కనుక పెట్టుకున్నట్లయితే, మాట్లాడినట్లయితే, చూసినట్లయితే అది మీకు ఇంకా డేంజరస్ ప్రాబ్లం అయితే తప్పకుండా తెస్తుంది. లాస్ట్ పాయింట్, ఐదో పాయింట్ తెలుసుకోండి.
మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చారు, డబ్బు తిరిగి రావట్లేదు అని మీరు ఏదైనా పని మొదలు పెట్టారు, అందులో పని సరిగా నడవట్లేదు, ఆ పని జరుగుద్దా జరగదా? తప్పకుండా జరుగుద్ది, తప్పకుండా జరుగుద్ది. ట్వంటీ జనవరి తర్వాత మీ కార్యక్షేత్రాల లోపల కొద్దిగా పరిమితి పెరగబోతుంది. అంటే పరిమితి పెరగడం ఏంటంటే మీరు అనుకున్న చిన్న చిన్న కోరికలు నెరవేరబోతున్నాయి. ట్వంటీ జనవరి తర్వాత చిన్న చిన్న కోరికలు, మరీ పెద్దది కాదు, చిన్న చిన్న మార్పులు కలుగుతాయి. ఎప్పుడు కలుగుతాయి? ఆ ట్వంటీ జనవరి తర్వాత అప్పుడు కలిగే అవకాశం చాలా బలంగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే గోచరం లోపల కుజుల్ని రవి వదిలేశాడు, కానీ కుజుని వెంట బుధుడు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు. ఇది ఏం దర్శ ఇది ఏం చూపిస్తుందంటే ఎవరైతే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్, ఎవరైతే విదేశాలకు సంబంధించిన వ్యాపారం చేస్తున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా హోల్సేల్ వ్యాపారం చేస్తుందో, ఎవరైతే ఈ అదేంటంటే అది వడ్డీ వ్యాపారం చేస్తుందో, ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందో వాళ్ళకి అనుకోకుండా ఆకస్మికంగా ధన ప్రాప్తి తప్పకుండా కలిగి తీరుద్ది. ఇప్పుడు మీ పాయింట్ ఏంటంటే మీరు చెప్పిన కేటగిరీ లోపల మేమైతే లేము, మరి మాదెలా, మరి మాదెలా? ఒక విషయం తెలుసుకోండి, మీరు మనిషికి డబ్బు సంపాదించాలంటే కేవలం మన అనుకున్న కోరిక కాదు, మన బుద్ధి ఉపయోగం చేస్తే డబ్బు ఎలా కూడా రావచ్చు. బుద్ధి చాలా ఉపయోగం చేయాలి. ఎందుకంటే మనం ఏంటంటే మనము మనం సంతృప్తి లోపలే సంతోషం అనుకుని ఉంటుంటాం. అలా కాదు, ఒక వ్యక్తికి ఒక స్థాయి వెళ్ళాలంటే కొన్ని ఆలోచించాలి, కొన్ని త్యాగాలు తప్పకుండా చేయాలి. ఆ విధంగా కనుక మీరు సిద్ధంగా ఉన్నట్లయితే తప్పకుండా రాబోయే రోజుల్లో మీ బుద్ధి మీ బుద్ధి ఉపయోగం చేసి మీరు చాలా సంపాదించగలుగుతారు. అలాంటి యోగం కూడా ఉంది, కాదనట్లేదు. కానీ మీరు బుద్ధి ఉపయోగం చేయండి, ఏ పని సగంలో అస్సలు మధ్యలో వదిలేకండి. మహాలక్ష్మి అష్టకం ప్రతిరోజు ఇరవై ఒకసారి చదువుకోండి. నేను మరీ పెద్ద పెద్ద చెప్పట్లేదు, మహాలక్ష్మి అష్టక స్తోత్రం చాలా చిన్న స్తోత్రం. ప్రతిరోజు ఇరవై ఒకసారి చదువుకోండి. దీని ప్రభావం ఏదైతే ఉందో రిజల్ట్ చాలా అద్భుతంగా ఉండి తీరుంది. శ్రీమాత్రే నమః.